యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ.
సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల మూడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. మూడు వందల రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం మూడు వందల రూపాయలు నిర్ణయించాం. అది అతి స్వల్పం. ఆంగ్ల భాషలో ఉన్నటువంటి పుస్తకాలు, వ్యాఖ్యానాలు వేలల్లో ఖరీదుంటాయి. కానీ మనం యాప్ ఉచితంగా ఇవ్వటంతో పాటుగా బైబిల్ కామెంటరీని కేవలం మెయింటెనెన్స్ నిమిత్తమే త్రీ హండ్రెడ్ ఉంచాము. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనం నుండి వాక్యాన్ని గమనించమని నేను మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనం. నీ బాలులను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాడు చావకుండును. బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించదువు. చూడండి, పదమూడు పద్నాలుగు వచనాలు. తండ్రి తన కుమారులను పాతాళపు వశము నుండి తప్పించాల్సిన బాధ్యత వ్యక్తపరుస్తున్నాడు. చాలా పర్యాయాలు సాధారణంగా సమాజంలో తల్లిదండ్రుల బాధ్యతగా పిల్లలను క్రమశిక్షణలో పెట్టడాన్ని గురించి మాట్లాడతాం. ఈ లోకానికి సంబంధించిన భవిష్యత్తు జీవితం కొరకే తల్లిదండ్రులు పిల్లలను సిద్ధపరుస్తూ ఉంటారు. కానీ బైబిల్ ఇంకొక అడుగు ముందుకేసింది. ఇంకా ముందస్తు జీవితంలో, అంటే ఒక వ్యక్తి యొక్క మరణానంతర జీవితంలో కూడా ఆ వ్యక్తి ప్రభువుతో ఉండేటట్లుగా బాధ్యత తీసుకోవాల్సినది పేరెంట్స్. ఒక బాలుణ్ణి శిక్షించమని కోరుతున్నాడు.
ఆ బాలుణ్ణి శిక్షించడం మానొద్దు అంటున్నాడు. ఎందుకంటే బెత్తము తీసుకొని శిక్షిస్తే వాడు చచ్చిపోడు, వాడు క్రమపడతాడు, వాడు గుణపడతాడు, వాడు విశ్వాసంలోకి వస్తాడు. పాతాళ లోకంలోనికి పోకుండా అతని ఆత్మ తప్పించబడుతుంది అన్నాడు. బాల్య దినాల్లోనే బిడ్డలు ప్రభువుని అంగీకరించేటట్లుగా శ్రద్ధ తీసుకోవాలి. సండే స్కూల్కి మీ పిల్లలను పంపిస్తున్నారా? సండే స్కూల్లో సండే స్కూల్ టీచర్స్ మీ బిడ్డలకు ప్రభు మార్గాన్ని నేర్పిస్తారు. గృహములో మీరు కూడా క్రైస్తవ గృహంగా ఉంటే మీరు మీ బిడ్డలకు ప్రభు యొక్క వాక్యాన్ని బాల్యం నుంచి నేర్పించుకోవాలి. అట్లా చేయటం వలన వారి ఆత్మను పాతాళపు ప్రమాదం నుండి, అంటే నిత్య నరకాగ్నికి పోయేటువంటి దుస్థితి నుంచి వారిని రక్షించుకోగలుగుతాం. కనుక బిడ్డలను ప్రభు యొక్క క్రమములో పెంచడానికి ప్రతి తల్లిదండ్రులు ప్రయత్నం చేయాలి. తర్వాత వచనం, నా కుమారుడా, నీ హృదయమునకు జ్ఞానము లభించిన యెడల నా హృదయము కూడా సంతోషించును. నా కుమారుడా, నీ హృదయానికి జ్ఞానం లభిస్తే నా కుమారుడా, నా హృదయం కూడా సంతోషిస్తుంది. కుమారుడు జ్ఞానవంతుడైతే తండ్రి కూడా సంతోషిస్తాడు. కుమారునికి జ్ఞాన హృదయం కలిగితే తండ్రి హృదయం సంతోషిస్తుంది. అవును, పుత్రోత్సాహం ఒక తండ్రికి ఎప్పుడు కలుగుతుంది? పుత్రుడు పుట్టిన వెంటనే కాదు, వాడు ప్రయోజకుడైనప్పుడే. కానీ ఇప్పుడు చాలామంది మగపిల్లాడు పుడితే చాలు అన్న చందాన ఆలోచిస్తున్నారు. ఒక సహోదరిని ఒక వృద్ధురాలు నా దగ్గరికి తీసుకొచ్చింది. తీసుకొచ్చి, అయ్యా ఈమె గర్భంతో ఉంది, ఇప్పుడు ఈ గృహంలో ఎవ్వరికి మగపిల్లాడు పుట్టలేదు, ఈ బిడ్డకైనా మగపిల్లాడు పుట్టేట్టుగా ప్రార్థన చేయమంది. చూస్తున్నారా, మగపిల్లవాడు పుడితే చాలు అన్నట్టుగా వారి అభిప్రాయం ఉంది. నేను వారితో చాలా తేటగా చెప్పాను, ప్రభువు ఇచ్చిన బిడ్డ ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా ఒక్కటే సమానమే. కావాలి అని అంటే ప్రభువుని అడగండి, కానీ ఈ బిడ్డ ఆడపిల్ల అయితే మీరు వ్యధ చెందొద్దు అని చెప్పాను. ఎందుకంటే దేవుడు తన ప్రణాళిక చొప్పున మనుషులకు సంతానాన్ని ఇస్తుంటాడు. అంతేగాని అనవసరంగా యాక్సిడెంటల్గా ఎవరు పుట్టరు. ఆయన ప్రణాళిక చొప్పునే ఈ లోకంలో మనుషులు వస్తారు.
సోదరుడా, సోదరి, నీ కుమారుడు జ్ఞాన హృదయం కలిగిన వాడైతే నీవు సంతోషపడతావు. నీ కుమా నీ కుమారుడు అజ్ఞానిగా ఎదిగితే నీకు దుఃఖం కలుగుతుంది. కనుక వాడు జ్ఞానంలో ఎదిగేటట్టుగా మీరే జాగ్రత్త తీసుకోవాలి. ఒక బాలుడికి యవన కాలానికి వచ్చే సమయం లోపటే తన ప్రభువును గూర్చిన అనుభవ జ్ఞానం రావాలి. అప్పుడే ఆ బాలుడు మార్గం తొలగిపోడు, గొప్ప మిషనరీ అవుతాడు, గొప్ప సంఘ సేవకుడు అవుతాడు. అదే అతని జ్ఞాన హృదయానికి తార్కాణం, చిహ్నం. కనుక వారు మీ బిడ్డలు జ్ఞాన హృదయులైనప్పుడే మీకు ఆనందం కలుగుతుంది. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. ఒక తండ్రి హృదయం, ఒక కుమారుడు అస్తమానం అబద్ధాలు చెప్తూ మోసం చేస్తూ ఉంటే ఏ తండ్రి సంతోషపడతాడు? యథార్థమైన మాటలు చెప్తుంటే కుమారుడు తండ్రి సంతోషపడతాడు. ఈ లోకములో అయితే యథార్థమైన మాటలు చెప్పే కుమారులను చూచి ఈ లోకస్తులైన తండ్రులు దుఃఖపడతారు. ఏమిటి అంత యథార్థత అంటాడు, సత్యం అంటాడు, ప్రేమ అంటాడు, నీతి అంటాడు, న్యాయం అంటాడు. ఏమిటి నా కుమారుడు ఎట్లా ఎట్లా సంపాదిస్తాడు, ఎంత ఎక్కువ సంపాదిస్తాడు, ఎంత బాగా గొప్పవాడైపోతాడని నేను ఎదురు చూస్తున్నాను అని అనుకుంటారు లోకస్తులు. కానీ క్రైస్తవులు, విశ్వాసులు అట్లా అనుకోకూడదు. నీ బిడ్డ జ్ఞాన హృదయం కలిగి ఉండాలని కోరుకోవాలి. అంతేకాకుండా నీ బిడ్డ యథార్థమైన మాటలు పలికేవాడు ఉండాలని కోరుకోవాలి. యథార్థమైన మాటలు, జ్ఞాన హృదయం కలిగిన వారు జీవితంలో చాలా అభివృద్ధి చెందుతారు, చాలా అభివృద్ధి చెందుతారు. నిజంగా ఈ సామెతలు ఇరవై మూడో అధ్యాయంలో రాస్తున్న ఈ మాటలు జీవితాన్ని పైకి లేవనెత్తుతాయి, జీవితాన్ని పైకి లేవనెత్తుతాయి, విలువలతో నింపుతాయి. అంతేకాదు భవిష్యత్తు కొరకు ఆశీర్వాదాన్ని మూటగట్టుకొస్తాయి. సోదరుడా, సోదరి, యథార్థమైన మాటలు నీ బిడ్డలు పలుకుతున్నారా? బాల్యం నుండే సత్యం పలకటం నేర్పించండి. అసత్యం వారి జీవితాన్నే కాక మీ జీవితానికి కూడా అది ఒక దినాన గొడ్డలు పెట్టి అయిపోతుంది. జాగ్రత్త. నీ బిడ్డ సమాజంలో ఎవరు నమ్మని స్థితికి వచ్చేస్తాడు, పడిపోతాడు అబద్ధాన్ని ఆశ్రయించినప్పుడు అని నువ్వు తెలుసుకోవాలి. కనుక సత్యం చెప్పటం పిల్లలకు నేర్పించుదాం. యథార్థమైన మాటలు చెప్తే యథార్థతను బట్టి మనం ఆనందించటం నేర్చుకుందాం. పాపులను చూచి నీ హృదయమందు మచ్చర పడకము, నిత్యము నీవైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుము.
ఒక తండ్రి ఒక కుమారుడికి ఈ టీచింగ్ ఇవ్వాలండి. పాపులను చూచి నీవు మత్సరపడకము. మత్సరం అంటే హృదయంలో ఒక్కసారి ఆవేదన వస్తుంది. ఏమిటి, నేను నీతిమంతుడుగున్నాను, నాకు ప్రయోజనం ఏమిటి? నేను ప్రభువుని అంగీకరించాను, నాకు ప్రయోజనం ఏమిటి? ప్రభువుని అంగీకరించిన వారు, నీతిగా లేని వారు, లంచాలు ఇచ్చిన వారు పైకొస్తున్నారే, కపటంతో ఉన్నవారు, యుక్తితో ఉన్నవారు ఆర్థికంగా అభివృద్ధి చెందిపోతున్నారే, ఉన్నత స్థానాలకు చేరిపోతున్నారే అనే మత్సరం కలుగుద్ది. కాబట్టి వాక్యం చెప్తోంది, పాపులను చూచి మత్సరపడవద్దు, మత్సరపడవద్దు. మీరు ఆవేదన చెందకండి. అయ్యో ఏమిటి వీళ్ళు ఇలా పైకి వెళ్తున్నారు, మనం ఏమిటి ఇంకా ఇట్లాగే ఉన్నామని అనుకోకండి. వారు ప్రమాదంలో ఉన్నారు. పాపులను చూచి మత్సరపడకు, నిత్యము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండు. నీ కనుదృష్టి దేవుని మీద నుండి త్రిప్పివేయవద్దు. నీవు ప్రభువుపై ఆధారపడు. నీ మనసు చాలా పర్యాయాలు అనిపిస్తుంది. లోకంపై ఆధారపడు, మనుషులపై ఆధారపడు, బంధువులపై ఆధారపడు, స్నేహితులపై పైన ఆధారపడు, పెద్దలపై ఆధారపడు, నీకు పరిచయం ఉన్న ధనవంతులపై ఆధారపడు అని అనిపిస్తుంది మనస్సు. అది కాదు, దేవునిపై ఆధారపడాలి. దేవునిపై ఆధారపడితే, నీవు ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉంటే నీవు దీవించబడతావు. పాపులను చూచి మత్సరపడక దేవుని యందు భయభక్తులు కలిగి ఆనందించటం నేర్చుకోండి. నిశ్చయముగా ముందు గతి రానే వచ్చును. చూస్తున్నారా? పాపుల గతి ఏమవుతుంది? ముందు గతి రానే వస్తుంది. ఇప్పుడేముంది, రాబోతోంది ముసళ్ళ పండగ అని ఒక సామెత ఉంది తెలుగులో. ఈ లంచగొండులు బాగా లంచాలు తీసుకుని అభివృద్ధి చెందుతున్న వారిని మనం అనుకుంటాం చాలా పచ్చగున్నారనుకుంటాం. కానీ అగ్ని వచ్చి దహిస్తుంది, జాగ్రత్త. తీర్పు వస్తుంది వారి మీదకు. దేవుని తీర్పులు వెలువడితే వారు భ్రష్టులైపోతారు. సోదరుడా సోదరి, రాబోవు గతి ముందుంది. పాపులు వారి గతిని అనుభవించాల్సి వస్తుంది. పాపములో ఉన్నవారు దాని కాన్సిక్వెన్సెస్ని తమ జీవితంలో ఖచ్చితంగా వారు అనుభవించాల్సి వస్తుంది. నీతిని అనుసరించిన వారు, యథార్థ మాటలు కలిగిన వారు, హృదయం నందు సంతోషిస్తున్న వారు, వినయము కలిగినటువంటి వారు, అటు వారి యొక్క ఆశ భంగం కాదు, ఆశ భంగము కాదు. నేను తెలుగు ప్రజలందరికీ సువార్త ప్రకటించాలని ఎంతో కాలంగా ప్రార్థిస్తున్నాను. వాక్యంలో చెప్పిన రీతిగా హృదయాన్ని దిద్దుబాటు చేసుకుంటూ పోతున్నాను.
దేవుడు నా ఆశ భంగం చేయడని నేను ఆశిస్తున్నాను. తప్పక తెలుగు ప్రజలను మనం రీచ్ అవుతాం అని, సువార్త అనగా దేవుని ప్రేమతో రీచ్ అవుతామని నేను ఆశిస్తున్నాను. ఒక మంచి దైవ సేవకుడితో నేను మాట్లాడుతూ ఉన్నాను ఈ ఉదయకాలంలో. వారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన అన్నారు, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే దేవుని ప్రేమను మోసుకొని తీసుకుని వచ్చాడు. అదే ప్రేమ శిష్యుల భుజాలపై పెట్టాడు, శిష్యులు మన భుజాలపై ఉంచారు. మనం దేవుని ప్రేమను క్యారీ చేస్తున్నటువంటి సేవకులం కనుక సమాజంలో యేసు ప్రేమ చేత ప్రజలను తాకండి అన్నాడు. చూడండి, దేవుని యొక్క వాక్యంలో ఎప్పుడైతే మనం దేవుని కొరకు ఆశ కలిగి ఉంటామో, దేవుని ప్రేమను ప్రజలకు చెప్పాలని పంచాలని ఆశ కలిగి ఉంటామో, మన ఆశ భంగం కాదు. మనం చేపట్టింది మంచి పని మాత్రమే కాదు, గొప్ప పని అవుతుంది. సోదరుడా, నీ ఆశ ఏమిటి? చాలా మందికి ఆశలు ఉంటాయి. బిడ్డలు పైకి రావాలి, ఆరోగ్యం ఉండాలి, ధనం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి, పేరు ప్రఖ్యాతులు ఉండాలి, అనేకులు రక్షించబడాలని, అనేకులు దీవించబడాలని, ప్రజలు స్వస్థత పొందాలని ఆశ కలిగి ఉండటం చాలా గొప్పది. నీ ఆశ భంగము కానేరదు అని వాక్యం చెప్తోంది. కనుక మన ఆశ దేనిపై ఉంది పరిశీలన చేసుకుందాం. పద్దెనిమిదవ వచనం, పంతొమ్మిదవ వచనం. నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకునుము, నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకునుము. ఇక్కడ ఒక తండ్రి ఒక కుమారునికి చక్కటి కౌన్సిలింగ్ ఇస్తున్నట్లుగా గ్రహిస్తున్నాం మనం. నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకునుము. చూడండి, మనం మన బిడ్డలను పాఠశాలలకు ఎందుకు పంపిస్తాం? అక్కడ ఉపాధ్యాయులు, లెక్చరర్స్, విద్యావేత్తలు, పండితులు మాట్లాడుతూ ఉంటారు. వాటిని వింటే మన బిడ్డలకు జ్ఞానం వస్తుంది అని మనం పంపిస్తాం. కనుక ఇక్కడ దావీదు కూడా కుమారుడైన సొలొమోనుతో చెప్తున్న మాట, నీవు విని జ్ఞానం తెచ్చుకో. దేవుడు సొలొమోనుకు జ్ఞానం బహూకరించినాడు. బహూకరించినప్పటికీ అది లోకములో ఉన్న అనేక సంగతులను, సంఘటనలను పరిశీలించి, పరిశోధించి గ్రహించుట వలన ఆ జ్ఞానం వృద్ధిలోకి వచ్చింది. కనుక వినటం లేకపోతే జ్ఞానం రాదు, వినటం లేకపోతే విశ్వాసం కూడా రాదు. వినటం క్రీస్తుని గురించిన మాట వలన సాధ్యం. ఈ యేసుక్రీస్తు ప్రభువు వాక్యము వినటం వలన ఒక వ్యక్తిలో విశ్వాసము మరియు జ్ఞానము కలుగుతాయి. విశ్వాసం లేకపోతే ఆ వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగి ఉండలేడు. నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకునుము. చక్కగా నడిపించుకునుము అనే మాట అండర్లైన్ చేసుకోండి. ఎలా నడిపించుకోగలం? With the power of the Holy Spirit. పరిశుద్ధాత్మ శక్తి చేత మన హృదయాన్ని యథార్థమైన మార్గంలో చక్కగా నడిపించుకోవటం వీలవుతుంది. చాలామంది వారిని ఇతరులు నడిపించేటట్లుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే డిపెండెన్స్ ఆన్ అదర్స్. ఎంతవరకు ఎవరో నడిపించాలి, ఏదో వ్యక్తి రావాలి, అతడు చెప్పింది నేను చెయ్యాలి అన్నట్టుగా ఉంటారు. అలా కాకుండా విశ్వాసి తన అంతరంగంలో ఉన్న పరిశుద్ధాత్ముని వలన దేవుని లేఖనాన్ని ఆధారం చేసుకుని తను ఈ లోకంలో ప్ర ప్రవర్తించడం, నడవటం ప్రారంభిస్తే ఆశ్చర్యకరంగా దేవుడు అతన్ని దీవిస్తాడు. చూడండి, యథార్థమైన త్రోవల్లో నడిస్తే దీవెన. చాలామంది లోకస్తులైన తల్లిదండ్రులు అలా అనుకోరు. మా అబ్బాయి యథార్థంగా ఉంటే బాగుండు, నీతిగుంటే బాగుండు, యథార్థంగా సంపాదించాలి అని అనుకోరు. జ్ఞానంగా తెలివిగా లోకంలో గొప్పవాడైపోవాలి, తక్కువ కాలంలో గొప్పవాడైపోవాలనుకుంటారు లోకస్తులు. క్రైస్తవులు అట్లా కాదు. నీ హృదయమున యథార్థమైన త్రోవలు, యథార్థమైన త్రోవలు ఎక్కడున్నాయి? నీ హృదయములోనే త్రోవలు ఏర్పాటు చేసుకోవాలి. అంటే నువ్వు మొదట నడవాల్సింది ఎక్కడా? నీ అంతరంగంలో నడవాలి. నీ అంతరంగంలో యథార్థమైన మార్గాలు నీవు ఏర్పాటు చేసుకుని వాటిలో చక్కగా నీ హృదయాన్ని నడిపించుకుంటే నీ థాట్ లెవెల్, నీ డెసిషన్ మేకింగ్ ఇవన్నీ కూడా లేఖనానుసారమైన మార్గంలో కొనసాగుతూ ఉంటే నీవు చక్కగా నడుస్తావు. నీ భౌతిక నడక చక్కగా ఉంది అంటే అర్థం ఏంటో తెలుసా? నీ అంతరంగపు నడక బాగుంది అని. నీ భౌతిక నడక బాగాలేదంటే అర్థం ఏంటో తెలుసా? నీ అంతరంగంలో చక్కటి మార్గాలు లేనే లేవని. కనుక నీ అంతరంగంలో చక్కటి మార్గాన్ని వేసుకో. అది నీతియుక్తమైనది అయి ఉండాలి, యథార్థవర్తనమైనది అయి ఉండాలి, నీవు నడుస్తున్నది లేఖనాధారమైనదై ఉండాలి. అప్పుడు నీవు ఆశీర్వదించబడతావు, అనేకుల ఎదుట సాక్షార్థంగా జీవించగలుగుతావు.
ద్రాక్షారసము త్రాగువారితోనైనను మాంసము హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయొద్దు. ఎందుకు? త్రాగుబోతులు తిండిబోతులు దరిద్రులు అవుతారు. నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమవుతుంది. త్రాగుబోతులు పడి నిద్రపోతారు. చూడండి, చాలా మంది పట్టపగలు తాగి రోడ్డు పక్కన పడిపోయి ఉంటారు, సోయ లేకుండా ఉంటారు. వారు పని చేయలేరు, వారు మాట్లాడలేరు, వారు పని చేయలేరు, వారు తిరగలేకుండా అట్లా త్రాగి పడిపోతారు. వారికి చింపిరి గుడ్డలు కాక మరేమిటి? చాలామంది యవ్వనులు ఈ దినాల్లో త్రాగుబోతుతనానికి ఆకర్షితులవుతున్నారు. ఈ మధ్యన మీడియాలో, టీవీలో, న్యూస్లో స్త్రీలందరూ తిరగబడి ఒక గ్రామంలో సారా వ్యాపారులను కొట్టేశారు. ఏమిటి అని అంటే పన్నెండు పదమూడు సంవత్సరాల బాలురు సారా తాగి పడి మత్తులో తూగుతున్నారు అని. ఎంత భయంకరం అండి! ఎలాంటి దినాల్లో మనం ఉంటున్నాం? పన్నెండు సంవత్సరాల పిల్లలు మత్తు పదార్థాలకు అలాగే కొన్ని రకాలైనటువంటి రసాయనాలను తగలబెట్టి దాని ద్వారా వచ్చే పొగ ద్వారా మత్తుకు అలవాటు పడిపోతున్న బిడ్డలు stay boys stay boys railway స్టేషన్స్లో తిరుగులాడుతూ ఉన్నటువంటి అనాథ పిల్లలు మత్తు బానిసలైపోతాను చూపిస్తూ మీడియా మన ముందు చాలా వార్తలు ఉంచింది ఇప్పటికే. ఇది లోకాన్ని ప్రతిబింబింప చేస్తున్నటువంటి సత్యం. సోదరుడా, సోదరి, త్రాగుబోతుతనం చాలా ప్రమాదం, తిండిబోతుతనం ఇంకా ప్రమాదం. తిండిబోతులు పరలోకం చేరరు అని రాసింది. అంటే తింటానికే బతకటం చాలా చండాలమైన ప్రవృత్తి. బ్రతుకుతున్నాం కాబట్టి తింటున్నాం, అంతవరకు మంచిది. కానీ తినటానికే నేను బతుకుతున్నానంటే అది ఎంత వ్యర్థమైందండి. కనుక తిండిబోతులుగా త్రాగుబోతులుగా ఉండవద్దు. అటువారు చింపిరి గుడ్డలు ధరిస్తారు. తిండిబోతుతనం అది స్వార్థాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది నీలో. త్రాగుబోతులు కూడా స్వార్థం చూసుకుంటారు కానీ కుటుంబం కొరకు ఆలోచన చేయరు. చాలామంది తాగి తమ బిడ్డల యొక్క ఆహారంను దొంగిలిస్తున్నారు. కష్టపడి తెస్తారు కానీ పిల్లల నోటికి చేర్చరు, అది వారు తాగేస్తుంటారు. అలా త్రాగితే చాలా కుటుంబం దారిద్ర్యంలోకి వెళ్ళిపోతుంది. సారా కొట్లు తీసేయమని ఉద్యమం చేయమని నేను చెప్పను, కానీ సారా తాగవద్దు, మద్యపానం మానేసేయండి. దానివల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. వాటి వల్ల కుటుంబంలో శాంతి పోతుంది, మీ అంతరంగం కూడా పాడైపోతుంది, నేర ప్రవృత్తి ప్రోత్సహించబడుతుంది ఇటువంటి త్రాగుడు వలన. కనుక దాన్ని విరమించుకోండి. దాని కొరకు ప్రభువును ఆశ్రయించండి. ప్రభువు మీకు సహాయం చేస్తాడు.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.